విశాఖపట్నంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా YCP regional coordinator YV Subbareddy మాట్లాడుతూ సిద్ధం సభలతో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలో భయం పెరిగిందని ఆయన పేర్కొన్నారు. సిద్ధం సభలతో టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిలో భయం పెరిగిందని ఆయన పేర్కొన్నారు. గడిచిన 5 ఏళ్లలో పేదోడికి జరిగిన మేలే మమ్మల్ని మళ్లీ విజయపదంలోకి నడిపిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గడప గడపకు కార్యక్రమాన్ని మరొకసారి విస్తృతంగా చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. మంత్రి బొత్స సత్యనారాయణ, మంత్రి గుడివాడ అమర్నాథ్, పార్టీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ 175 అసెంబ్లీ స్థానాలకు, 24 పార్లమెంటు స్థానాలకు మొత్తం అభ్యర్థులను ఒకేసారి ప్రకటించి ఎన్నికలకు సిద్ధమైతే ప్రతిపక్ష కూటమి ఇప్పటికీ తిప్పలు పడుతుందని ఎద్దేవా చేశారు. 2014, 2019 ప్రజలను మోసం చేసిన కూటమి మరోసారి మోసం చేసేందుకు సిద్ధమైందని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. వారాహిపై పవన్ ఎన్నిసార్లు ఎక్కారు, ఎన్నిసార్లు దిగారు, అది ఏమైనా ఉందా? కేవలం చంద్రబాబు కోసమే ఆయన ఆరాటమని వైవి సుబ్బారెడ్డి దుయ్యబట్టారు. ప్రధాని మోదీ రాకుంటే ఎన్నికల ప్రచారం కూడా చేయలేని స్థితిలో ప్రతిపక్ష కూటమి ఉందని ఆయన ఎద్దేవా చేశారు. 5 ఏళ్లలో తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమంపై ప్రజల ముందు తాము చర్చకు సిద్ధంగా ఉన్నామని, మా ఎన్నికల ప్రచారాన్ని అనుసరించే దుస్థితిలో కూటమి నేతలు ఉన్నారని వారిని దుయ్యబట్టారు. వైసీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ మాట్లాడుతూ విశాఖ నగరం అభివృద్ధి చెందాలంటే తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. విశాఖపట్నం, ఉత్తరాంధ్ర కోసం పాటుపడింది సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఉమ్మడి deputy regional coordinator Tippala Nagireddy, mayor Golagani Harivenkata Kumari, MLA అభ్యర్థులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, వాసుపల్లి గణేష్ కుమార్, ఎంవివి సత్యనారాయణ, కేకే రాజు తదితరులు పాల్గొన్నారు.